ఈ కోటీశ్వరుడు ఒక అమ్మాయి సమాధిని తన చేతితో తవ్వుతూ ఉంటాడు. అప్పుడు ఇతడి స్నేహితుడు ఆపడానికి ప్రయత్నిస్తుంటే అతడిని వెనక్కి తోసేస్తాడు. ఈ అమ్మాయి ఆత్మ ఇదంతా చూస్తూనే ఉంటుంది. ఇతడు శవపేటిక ఓపెన్ చేసి ఈ అమ్మాయి ఫేసును పట్టుకుంటాడు. దీన్ని చూసి ఈ ఆత్మకి కోపం వస్తూ ఉంటుంది. అప్పుడు ఈ ధనవంతుడు ఈ అమ్మాయి శవాన్ని పైకి లేపి కిస్ చేసుకుంటాడు. కానీ ఈ అమ్మాయి ఆత్మకి అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. అలాగే ఇతను ఎవరో కూడా ఈమెకు తెలియదు. అప్పుడు ధనవంతుడు ఈ అమ్మాయి శవాన్ని చూస్తూ ప్రపోజ్ చేస్తాడు. దీంతో ఈ అమ్మాయి ఆత్మ ఈ ధనవంతుడిని బూతులు తిడుతూ ఉంటుంది. అప్పుడు ఈ ధనవంతుడు ఈ అమ్మాయి శవాన్ని శ్మశానం నుండి తీసుకువెళ్తాడు. ఈమె ఆత్మ ఇతడిని ఆపాలని చూస్తుంది. కానీ ఈమెకు ఆపే శక్తి లేదు. ఈ అమ్మాయి ఆత్మ తన ఇంటి బిల్డింగ్ మీదకు వెళ్తుంది. అప్పుడు ఈమె తను ఎలా చనిపోయిందో గుర్తు చేసుకుంటుంది. అయితే ఈమెను తన బాయ్ ఫ్రెండ్ మోసం చేసి ఈమె ఆస్తిని లాక్కుని బిల్డింగ్ మీద నుండి కిందకి తోసి చంపేస్తాడు. అయితే ఈ ఆత్మ మళ్లీ వాస్తవానికి వచ్చేసరికి ఈ ధనవంతుడు తన బాయ్ ఫ్రెండ్ ను బంధించి తను ప్రేమించిన అమ్మాయిని చంపినందుకు వీరిద్దరిని బిల్డింగ్ మీద నుండి తోసి చంపేస్తాడు. అలాగే ఇతను కూడా చనిపోయి ఆ అమ్మాయి ఆత్మను కలవాలని అనుకుంటాడు. ఇంతలో సడన్ గా ఈ అమ్మాయి చావు నుండి వెనక్కి వెళ్లి తిరిగి బ్రతుకుతుంది. మిగతా స్టోరీ ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.